ఓం ధృతిమతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి తొమ్మిదో అధ్యాయము యోగ సాధన రహస్యం మూడు వందల నలభై నాలుగో పేజీ తొమ్మిదిలో పదహారవ భాగము. నిన్న చదివిన నాలుగు లైన్లు. స్థిరత్వమే బ్రహ్మ. ఇందువల్ల అందరూ ప్రతిరోజు క్రియా సాధన అభ్యసించాలి. ఈ విషయంలో వారు ఇంకా ఇలా రాశారు. అంటే అభ్యాసం ద్వారా కర్మ చేయకపోయినా చేయవలసి వస్తుంది. అభ్యాసం ద్వారా కర్మ చేయకపోయినా చేయవలసి వస్తుంది. క్రియాయోగం వల్ల కలిగే ఉపకారాన్ని అందరికీ తెలియజెబుతూ వారు మాట మాటికి ఇలా అనేవారు. మీ మేలు మీకు దేనివల్ల జరుగుతుందో మీకు తెలియదు. మీరు అన్ని పనులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల మీకు కలిగే మేలును గురించిన మాటలే తలుచుకుంటూ ఉంటారు. కానీ అలాంటిదేదీ బొత్తిగా లేదు. ఇందువల్ల ఏ పని మూలంగా మీకు మేలు కలుగుతుందో మీరు ఎరగరు. క్రియ చేయడం వల్లే అందరికీ శుభం కలుగుతుంది. అంటే క్రియ చేస్తుంటే ఏదో ప్రాప్తించినట్టు, దాన్ని పొంది తృప్తి తృప్తి పొందినట్టు, పూర్ణకాములైనట్టు తెలుస్తుంది. ఒక పాట ఇలా చెప్పారు. పాట చెప్పే ముందు ఇక్కడ స్టార్ పెట్టి కింద రాసున్నాయి. హరినామ్ అన్నదానికి అంతర్ముఖ ప్రాణాయామం అని అర్థం. బేబే దేక్ అంటే క్రియ చేయమని అర్థం అంట. హరిపదే లేగే దాకా అంటే ప్రతిరోజు నియమిత క్రియ చేయాలని అర్థం అంట. ఇక్కడ పెద్ద పాట హిందీలో రాశారు, దానికి మీనింగ్ చెప్తున్నా. అంటే ఓ పార్థుడా, పరమానంద రూపమైన ఆత్మలో తాను తుష్టుడై యోగి మనోగతమైన సమస్త కామనలను విడిచిపెట్టేస్తాడు. అప్పుడు అతన్ని స్థితప్రజ్ఞుడని అంటారు. దీని తాత్పర్యం ఏమిటంటే తుష్టి స్వరూపమైన ఆత్మానందంలో తాను మునిగి యోగి అన్ని రకాల కోరికల్ని, వాసనల్ని వాసనల్ని పరిత్యాగం చేసేస్తాడు. అంటే కర్మాతీత అవస్థ రూపమైన పరమాత్మలో మనస్సు కుదురుకున్న మీదట అతనికి ప్రకృష్టం ప్రకృష్టమైన జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. అతనే స్థితప్రజ్ఞుడు. అలాగే అంటే కూటస్థంలో ధృవతార రూపంలో కనిపించే చుక్కల్లో ప్రాణకర్మ చేస్తూ ప్రాణవాయువును నిలిపి ఉంచడం వల్ల నలభై తొమ్మిది వాయువులు నిలిచి ఉంటాయి. ధ్యానావస్థ కలుగుతుంది. వాయు వింద విధారణం అన్నదానికి అర్థమే అర్థమిదే. అంటే నాదాన్ని నాదాన్ని భేదించి ఓంకారాన్ని స్మరిస్తూ నాలుకని తాలు ఛిద్రంలో ఉంచి ఓంకార ధ్యానము క్రియ చేస్తూ ఉండటం వల్ల స్థిరత్వ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా కళ్ళకు ముక్కుకు మధ్యలో అంటే కూటస్థంలో రెండు కళ్ళను స్థిరం చేసి ఏకా ఏకాంత స్థానంలో కూర్చుని ప్రాణకర్మ చేసిన మీదట నిరాలంబావస్థ కలుగుతుంది. అంటే శూన్యంలో ఆనం ఆలంబన లేకుండా ఉండే స్థితి కలుగుతుందన్నమాట.
ఆనంద రూప శబ్దం వల్ల ధ్వని పుడుతుంది. ఆ ఆత్మజ్యోతిలో మనసును లయం చేయాలి, అంటే మనస్సును లోపింప చేయాలి. దీనివల్ల స్థిరపదం సిద్ధిస్తుంది. దాన్నే విష్ణుపదం అంటారు. అంటే మహాస్థిరరూప మహాశూన్యమే విష్ణుపదం. అంటే ఆ ఆత్మజ్యోతిని అంటే మహాస్థిర రూప మహాశూన్య విష్ణుపదాన్ని చూస్తూ దాంట్లో తన్మయులైపోవాలి. దాని మీద దృష్టిని నిలపాలి. కానీ అక్కడి నుంచి చూపు మళ్లించకుండా చూస్తూనే ఉండాలి. అయితే అక్కడి నుంచి అంటే కూటస్థం నుంచి కిందకు వస్తారు. బ్రాకెట్లో కూటస్థం నుంచి కిందికి దిగి వచ్చిన మీదట జగత్తు కనిపిస్తుంది అని పెట్టారు. అప్పుడు కూడా ప్రయత్నపూర్వకంగా చూపును కూటస్థంలో నిలపండి. అప్పుడే ప్రపంచ సంబంధమైన కర్మలన్నిటి పట్ల నిర్లిప్తత ఏర్పడుతుంది. అప్పుడిక కర్మబంధనం ఉండదు. ఈ విధంగా కూటస్థంలో చూపు నిలకడగా నిలిపి ఉత్తమ ప్రాణకర్మతో మళ్లీ కూటస్థం వైపు లేస్తారు. చాలాసేపు ఈ విధంగా షట్చక్రాల్లో ఆత్మక్రియ ద్వారా నిమగ్నులై ఉన్న మీదట ఎప్పుడో సాయం సంధ్యాకాశం మాదిరిగా వెలుగులేని చీకటలేని మహాశూన్యం కనిపిస్తుంది. ఆ తరువాత దర్శనమయ్యే జ్యోతి ఒకప్పుడు నల్లగా, ఒకప్పుడు నిప్పువన్నెలో, ఒకప్పుడు పొగల పసుపచ్చవన్నెలోనూ కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు బాణాసంచా మాదిరిగా చిచ్చుబుడ్డి వెలుగుతున్నట్టు ఉంటుంది. తర్వాత పచ్చవన్నె కనిపిస్తుంది. ఆ తరువాత ఎరుపు వన్నె, మళ్ళీ ఆకుపచ్చ వన్నె, తర్వాత నీలివన్నె కనిపిస్తాయి. తరువాత నలుపు వస్తుంది. అటు మీదట సాయం సంధ్యాకాశం మాదిరిగా మహాశూన్యం గోచరమవుతుంది. ఆ తర్వాత కూడా క్రియ చేస్తూ ఉంటే మళ్ళీ సాయం సంధ్యాకాశం మాదిరిగా చీకటిగాను వెలుతురు గాని లేని స్థితి ఏర్పడుతుంది. ఇంకా ముందుకు సాగితే మళ్ళీ లోపల నుంచి జ్యోతి అవుపడుతుంది. చివరికి సంధ్యాకాశం వంటి మహాశూన్యం అవుపడుతుంది. ఇన్ని రకాలుగా కనిపిస్తుందని చెప్పారు. మళ్ళీ మళ్ళీ చదవనా? ఆత్మక్రియ ద్వారా ఎప్పుడో సాయం సంధ్యాకాశం మాదిరిగా వెలుగు లేని చీకటి లేని మహాశూన్యం కనిపిస్తుంది. తర్వాత దర్శనమే జ్యోతి ఒకప్పుడు నల్లగా, ఒకప్పుడు నిప్పువనులో, మరి మరలా పొగల పసుపచ్చవనులో ఉంటదంట. తర్వాత బాణసంచా మాదిరిగా చిచ్చుబుడ్డి వెలుగుతున్నట్టు, తర్వాత పచ్చవన్నె, తర్వాత ఎరుపు వన్నె, తర్వాత మళ్ళీ పచ్చవన్నె, తర్వాత నీలివన్నె, తర్వాత నలుపు వస్తుందంట. సాయ అటు మీదట సాయం సంధ్యాకాశం మాదిరిగా మహాశూన్యం గోచరమవుతుంది. ఆ తర్వాత కూడా క్రియ చేస్తూ ఉంటే మళ్ళీ సాయం సంధ్యాకాశం మాదిరిగా చీకటి గాని వెలుతురు గాని లేని స్థితి ఏర్పడుతుంది. ఇంకా ముందుకు సాగితే మళ్ళీ లోపల నుంచి జ్యోతి అగుపడుతుంది. చివరికి సంధ్యాకాశం వంటి మహాశూన్యం అగుపడుతుంది. దాన్నే చూస్తూ ఉండండి. కాంతి లేని అంధకారం లేని అయినప్పటికీ స్వయం ప్రకాశము స్వచ్ఛము అయిన ఆ మహాకాశమే నిర్మల బ్రహ్మ. బ్రహ్మే మహాశూన్యం. అదే ఆత్మ సూర్య జ్యోతి. ఆ ఆత్మ సూర్య జ్యోతిలో ఉన్నవాడే మహాదేవుడు. అంటే ఆ ఆత్మసూర్యుడే నిరాకార పరబ్రహ్మ స్వరూప ఓంకార రూపం. ఆ ఆత్మసూర్యుడే ఓంకార ప్రభువు. అంటే ఉన్న వాటన్నిటి ఉత్పత్తి లయాలకు స్థానమైన వాడు. హిందీలో పెట్టి బ్రా ఈజ్వల్ టు పెట్టి రాశారు. ఫుల్ది వాసో జ్ఞాన్ కో లాగి ఇస్ విధి దేవా సేభు అంటే వెనక్కి సుషుమ్నకు తీసుకువెళ్ళాలి అంట. గురుగం బితర్ జపే అజప అంటే ప్రాణాయామం. హృదయ పుస్తక్ కీజియే అంటే అనాహత చక్రాన్ని చూడాలి. నెక్స్ట్ ఆన్భావో కథ కిచ్చు భాయి సాధో ఇహి విధి పాట్ పడిచేత్ భవిష్యత్ అంటే అన్హద్ ఘంటా జాలర్ బాజే అంటే అనాహత శబ్దం అంట. అలక్ పురుష్కి సేవ అంటే పురుషోత్తముడు. పురాధ నిరంతర్ ఏ సా సాధో అంటే రాత్రింబగళ్ళు సాధన చేయండి అని అంట. ఓం ఓం సే దేవ సర్వవ్యాపకుడు అని అర్థం. గంగా జమున రహే సరస్వతి ఇడా పింగళ సుషుమ్న జహా జాయ్ ధ్యాన్ కా ధరీజో బయటి గాలిని ఆపేసి ధ్యానంలో ఉండండి. త్రికుటి మందిర్ బయట సాధో ఆజ్ఞాచక్రంలో ధ్యానం, బ్రాకెట్లో కనుమముల నడుమ ధ్యానం. ఓహా జాయ్ దర్శన్ కీజియే కూటస్థం. సహజ్ సింహాసన్ నిర్భయ సేవో సహజ సమాధి. చిత్కి చమర్ కీజియే అంటే చిత్తమనే వింజామరంతో దేవతలకు విసరడం అంటే ఏకాగ్రతతో ప్రాణాయామం చేయడం. తర్వాత చెప్తున్నారు క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై మూడు నవంబర్ ఒకటో తేదీన ఇలా రాశారు. అంటే ఆత్మసూర్యుడే ఓంకారం. ఈ ఓంకారం ఇప్పుడు ఇంకా స్థిరము గంభీరము అయింది. అంటే చాలా ధ్వనితో కూడింది. ఓంకారమే అంటే ఆత్మసూర్యుడే నా రూపం. ఈ ఓంకారం సమస్త శబ్దాలకు సారం. ఎందుకంటే ఈ ఆత్మసూర్యుడి నుంచే శబ్దాలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు ఆ ఓంకార ధ్వనిని నిద్రపోతూ ఎక్కువగా వింటున్నాను. ఈ స్థిరావస్థే పరమానందం. ఇలాంటి ఆనందం మరి దేంట్లోనూ లేదు. దీని తర్వాత జీవుడికుండే జాగృత్, స్వప్న, సుషుప్తి, తురియాలనే నాలుగు అవస్థలను వ్యాఖ్యానిస్తూ యోగిరాజులు ఇలా రాశారు. జాగృత్ అంటే మెలకువ, ఇజుకల్ టు కొటేషన్ ఇజుకల్ టు ప్రాణాయామంలో ఎప్పటికీ ఉండటం అంటే కూటస్థ అక్షరాన్ని ఎప్పుడూ చూస్తుండటం, నిరంతరం నిరంతరం బ్రహ్మలో లీనమై ఉండటం అనేది జాగృత్.
మళ్ళా చదువున. జాగృతి అంటే ప్రాణాయామంలో ఎప్పటికీ ఉండటం, అంటే కూటస్థ అక్షరాన్ని ఎప్పుడూ చూస్తుండటం, నిరంతరం బ్రహ్మలో లీనమై ఉండటం జాగృత వ్యవస్థ. స్వప్నం అల్పనిద్ర, దానికి దానికి మీనింగ్ ప్రపంచాన్ని సం అంటే బ్రాకెట్లో సంసారాన్ని కలలా తలచడం, అప్పుడప్పుడు నిజమనుకోవడం, దాంట్లో విహ్వలత చెందటం, అంటే సమస్త సంసారాన్ని స్వప్నంలా చూడటము, అప్పుడప్పుడు సత్యంగా భావించటము, అందులోనే విహులులై ఉండటమును. మళ్ళీ చదువుతున్నా. స్వప్నం అంటే అల్పనిద్ర అని, ప్రపంచాన్ని అంటే సంసారాన్ని అని కలలా తలచడం, అప్పుడప్పుడు నిజమనుకోవడం, దాంట్లో విహ్వలత చెందటం అంటే సమస్త సంసారాన్ని స్వప్నంలా చూడటము, అప్పుడప్పుడు సత్యంగా భావించటము, అందులోనే విహులైలై ఉండటమును. సుషుప్తి వ్యవస్థ అంటే గాఢ నిద్ర. ఓంకార ఓంకారం అనాహతంలో కొద్దిగా కలపటము, విడవటము, దాంట్లోనే మనస్సును లయం చేయాలి. మళ్ళీ సుషుప్తి అంటే గాఢ నిద్ర. ఓంకారం అనాహతంలో కొద్దిగా కలవటము, విడవటము, దాంట్లోనే దాంట్లోనే మనసును లయం చేయాలి. ఇంకా తురియం అంటే మహానిద్ర, అంటే జాగ్రత్త బ్రాకెట్లో మెలకువలో అజాగ్రత్త, అజాగ్రత్త అంటే నిద్ర అని బ్రాకెట్లో నిద్ర చెంది ఉండటం. బ్రహ్మను మనస్సును ఏకం చేయడము, ఏకమైపోవటము. అది తురియం అంటే మరలా చదువుతున్నా మహానిద్ర అంటే జాగ్రత్తలోను అజాగ్రత్తలోను అంటే మెలకువలోను నిద్రలోను రెండిట్లోనూ చెంది ఉండటం, బ్రహ్మను మనస్సును ఏకం చేయటము, ఏకమైపోవటము, ఇట్లా ఉంటుంది తుర్యావస్థలని. జీవుడు అవస్థాన ఉనికి విషయంలో ఇలా చెప్పారు. ఓంకారం కూటస్థ అక్షర ద్రోణాచార్యుడు. చదువుతున్నా. ఓంకారం కూటస్థ అక్షర ద్రోణాచార్యుడు అంట. ఇక్కడ చక్రవ్యూహం అని is equal to మాయ, శకట వ్యూహం అంటే కర్మ అంట, పద్మవ్యూహం అంటే మోహం. దీనికి మూడు కలిపి వీటిలోనే మా జీవుడు కూర్చుని ఉన్నాడు. ఎందులో అంటే చక్రవ్యూహం అంటే మాయలో, శకట వ్యూహం అంటే కర్మ, పద్మవ్యూహం అంటే మోహం. ఈ మూడిట్లోనే జీవుడు కూర్చుని ఉన్నాడంట. ఈ సందర్భంలోనే యోగిరాజులు ప్రశ్నోత్తర శైలిలో అపూర్వమైన యోగ విద్యా బోధ చేశారు. ప్రశ్న: బ్రహ్మ కిసే కహీ దేహు గురుముఖే బాతాయ్. జవాబులు హిందీలోనే ఉన్నాయి, ఇవన్నీ తెలుగులో చెప్తా. తెలుగులో చిన్నగా రాసేశారు. ఈ విధంగా యోగిరాజులు తమ దైవిక సాధన తాలూకు ఉపలబ్ధులను గురించి ఇలా తెలిపారు. యోగిరాజులు తమ డైరీలో అన్నీ రాస్తుండేవారు. వారి డైరీని బట్టి ఆనాటి బజారు ధరల యథార్థ పరిజ్ఞానం కలుగుతుంది. అవన్నీ అట్లా.
కలుగుతుంది. క్రీస్తు శకము పద్దెనిమిది తొంభై డిసెంబరు ముప్పై ఒకటిన ఇలా రాశారు. ముప్పై ఒకటిన వారు కాశీలో ఉండే ప్రాణకృష్ణ మోదక్ అనే దుకాణదారుకు ఆరు సేర్ల సందేశ్ అంటే బెంగాలీలు ఇష్టపడే ఒక రకం తీపి తినుబండారం అంట, ధర మూడు రూపాయలు ఇచ్చారు. అర్ధమనుగు పాల ధర రెండున్నర రూపాయలు. అదే రోజున రామచరుడనే రామచరణుడనే మరో దుకాణదారుకు ఐదు సేర్ల మూడు పావుల బూందీ ధర అరణాలు, రెండు సేర్ల మూడు పావుల కచోడీ ధర ఒక రూపాయి, పదకొండనాల ఒక పైసా, ఐదు సేర్ల జిలేబీ ధర రెండు రూపాయల మూడనాలు, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర సేర్ల మజ్జిగ మఠ మాట అంటే బ్రాకెట్లో మజ్జిగను మఠ మాట అంటారంట, ధర రెండు రూపాయలు ఏడనాలు చెల్లించారు. ఇవన్నీ క్వశ్చన్ ఆన్సర్స్ ప్రకారం ఇట్లా ఉన్నాయి, అడుగుతుంటే జవాబు చెప్పి అట్లా కొనుక్కున్నట్టు. తర్వాత యోగిరాజులు తమ డైరీలో శ్రీకృష్ణుని గురించి, ఆయన లీలలను గురించి ప్రశ్నోత్తర ప్రశ్నోత్తర పద్ధతి ద్వారా యోగపరమైన వ్యాఖ్య అంటే అనంతర వాక్య రాసిపెట్టారు. దాన్ని ఉన్నదన్నట్టు ఇక్కడ అనువదించి ఇస్తున్నాం. ప్రశ్న: శ్రీకృష్ణుడు మధురలో దేవకి వసుదేవుల సంతానంగా పుట్టటం, ఆ తరువాత కంసుడి భయంతో వసుదేవుడి ద్వారా గోకులంలో నందుడి ఇంట్లోకి వచ్చి ఉండటం, యశోదానందుల పుత్రుడిగా పేరు పొందటం, గోకులంలోని గోప గోపికలతో బృందావనానికి రావటం, అక్కడ బలరాముడితో పాటు సమస్త గోపాల కులతో కలిసి గోచారణం, ఉల్లంబనం అంటే దూకడం అంట, వెన్న దొంగిలించినందుకు యశోద అతన్ని రోటికి కట్టి వేయటం, అర్జున యమలార్జున వృక్షాల్ని రెంటిని రెండు చేతులతో ప్రకలించేయటం, కంసుడు పంపిన అనేక మంది అసురుల్ని బలరాముడి సహాయంతో సంహరించటం, యమున మధ్యలో కాళీయ దమనం, అగ్నిపానం, నందుడి ఇంద్ర యజ్ఞ నివారణ లేదా అనంగీకారం తెలుపుతూ తన యజ్ఞం ఎంత శ్రేష్టమైనదో చూపించటం, ఇంద్రుడు ఇంద్రుడు కోపగించిన మీదట ముసలాధార వృష్టి నుంచి గోప గోపికలను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం, శైశవావస్థలో రెండు కాళ్లతోనూ ఒక బండిని తిరగవేయటం, పూతన చనుబాలు తాగుతూ ఆమెను వధించటం, వేణురవం అంటే పిల్లంగోవి ధ్వనిలో బ్రహ్మాది దేవగణాలు మొదలుకొని స్థావర జంగమాది పదార్థాలన్నీ సమాహిత సమ్మోహిత స్థితి చెందటం, పరస్త్రీలు కూడా రాత్రిపూట తమ తమ భర్తలను పుత్ర పరిజనులను విడిచి వచ్చేటట్టు చేయటం, వాళ్ళ వస్త్రాన్ని అపహరించటం, పున్నమ నాటి రాసక్రీడలో తనతో పాటు వేరు వేరు కృష్ణుల రూపంలో వినోదించటం, ఆ తరువాత బలరాముడితో కలిసి మధురకు పోయి మదగజాలతోనూ చాణూర ముష్టికాది అసురులతోనూ పోరాటం, కంసుని చంపిన తర్వాత ద్వారకాపురిని నిర్మించి అక్కడ నివసించటం, అన్న వాటి గూఢార్థాల వివరణ గూఢార్థాల వివరణ జవాబు అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే కూటస్థం, మధుర అంటే మస్తకం. వీటికి మరి ఇన్ని అర్థాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ శ్రీకృష్ణుడు అంటే కూటస్థం, మధుర అంటే మస్తకం అంటే నెత్తని, దేవకి అంటే శరీరం అంట, వసుదేవుడు అంటే ఆత్మ, కంసుడు అంటే మాయ, గోకులం అంటే కంఠమూలంలో నాలుక పెట్టి ఉంచిన స్థితి, నందుడి ఇల్లు స్థితిపదం నిలకడ ఏర్పడ్డ చోటు అని అర్థం అంట. నందుడి ఇల్లు అంటే స్థితిపదం అంటే అది మీనింగ్ నిలకడ ఏర్పడ్డ చోటు అనంట. గోప గోపికలు ఓంకార క్రియ ద్వారాను ఆత్మ శరీరాల సంయోగం ద్వారాను అని అర్థం. యశోద అంటే స్థితి ఏర్పడ్డ మీదట యశస్సు కలుగుతుంది అని చెప్పటం. వ్రజం అంటే సాగుతున్నది, గతిశీలమైనది అనే గతిశీలమైనది. బృందావనం అంటే కూటస్థంలో వనం మొదలైనవి చూడటం అంట. బలరాముడు బలంతో వాయును లాగటంతో స్థిరత్వం అంట. గోపాలుడు అంటే త్రికూట బ్రహ్మరోక బ్రహ్మరేఖ పంచ ప్రోతస్తులు మొదలైన అనేక రకాల క్రియలు, నానిక స్థానాలన్నీ అన్నిటిని త్రికూటంలో చూడటం, బ్రహ్మరేఖను చూడటం, నెక్స్ట్ నాలికని లోపలికి పెట్టడం, ఇవన్నీ కూడా గోపాలుడు అని వస్తుందంట. గోచారణం అంటే గోశబ్దానికి నాలికని అర్థం. చారణం అంటే తీసుకువెళ్ళటం, అంటే నాలికను తాలు వివరంలోకి తీసుకువెళ్ళడం అంటే గోచారణం అంటే గోశబ్దానికి నాలికని అర్థం, చారణం అంటే తీసుకువెళ్ళటం అని అర్థం. అంటే అంటే నాలికను తాలు వివరంలోకి తీసుకువెళ్ళటం. ఉల్లంబనం అంటే నాలికను పైకి లేపటం అంట ఉల్లంబనం అనేది. ప్రలంబనం అంటే నాలికను బాగా లేపటం అంటే, ప్రలంబనం అంటే బాగా లోపలికి తీసుకెళ్ళటం. వెన్న దొంగిలించటం అంటే చంద్రలోపం, చంద్రుడు కూటస్థంలో కలిసిపోవటం అంటే అంటే చంద్ర చంద్రుడు నాడి లేకుండా అయిపోతుంది అన్నమాట, చంద్రుడు కూటస్థంలో కలిసిపోవటం అంట. యశోద ద్వారా అంటే కీర్తి నెలకొన్నది అని అర్థం అంట. రోలు అంటే మస్తకం అంట, మస్తకం. బంధనం అంటే ఆగిపోవటం, నిలిచి ఉండటం అంటే. చేతితో అంటే సుషుమ్న అంట. రెండు అర్జున అంటే యమలార్జున అనే వృక్షాల గురించి, అంటే రెండు అర్జునులు అంటే యమలార్జున వృక్షాలంటే ఇడా పింగళ నాడులంట. పెకిలించడం అంటే ఇడా పింగళలను రెండిని విడిచిపెట్టి సుషుమ్నలో ఉండటం అంట. అనేక మంది అసురులంటే అనేక ఇతర చోట్లకు పోయిన మనస్సుని సంహరించడం అంటే నాశనం చేయటం అంట. యమున అంటే పింగళానాడి, మధ్యలోనేమంటే సుషుమ్నా నాడి. కాళీయ దమనం అంటే నడిచే దాని పేరు కాలం, కాళీయ జగత్ స్థితి అంట. అగ్నిపానం వాయువు ద్వారా జలం అగ్ని అగ్నిపానం అంటే వాయు ద్వారా జలం అగ్ని శుద్ధమై శరీరంలో అగ్ని పుడుతుంది. ఆ వాయువు స్థిరమైన మీదట అగ్నిపానం అంటారు. ఇంద్రయజ్ఞం అంటే కూటస్థంలో బ్రహ్మలు నిలిచి ఉంచడం అంట. నివారణ ఈ బ్రాకెట్లో నిషేధం అంటే మనసు ఇతర విషయాల మీదకి పోకుండా అడ్డగించటం. తన యజ్ఞం అంటే క్రియాపరావస్థ. ఇంద్రుడు కోపగించి అంటే ఆసక్తితో కళ్ళ ద్వారా లేదా అనుమాన ప్రమాణం ద్వారా అనుమానం అంట. మూలాధార వృష్టి అంటేనేమో ప్రమాణం ద్వారాను మనసు ద్వారాను అంట. కురిపించడం అంటే ఇతర తత్వాల మీద నిలిచి ఒక దాని తరువాత మరొక దాని గురించిన ఆలోచన వర్షం పడటం అంట కురిపించడం అంటే. గోవర్ధన పర్వతాన్ని అంటే ఓంకార క్రియ నిమిత్తం నాలిక చాపి ఎత్తడం, ధారణ చేయడం అంట. ఓంకా అది గోవర్ధన పర్వతం అందడికి ఓంకార క్రియ నిమిత్తం నాలిక చాపి ఎత్తడం ధారణ చేయడం అంట. శైశవావస్థలో రెండు కాళ్లతోనూ క్రియా ప్రాణాయామం ద్వారా కింది నుంచి అంటే శైశవావస్థలో రెండు కాళ్లతోనూ క్రియా ప్రాణాయామం ద్వారా కింది నుంచి అంట. ఒక బండిని అనేటప్పటికి నెత్తివైపు ప్రాణాన్ని లేపటం అంట. ఒక బండి అనేటప్పటికి తిరగవేయడం అంటే బండిని తిరగవేయడం అంటే ఇదే. చనుబాలు తాగుతూ అంటే రొమ్ములో వాయువును స్థిరం చేసంట. పూతనను చంపటం, అనాత్మను నాశనం చేయటం అంట. వేణురవం క్రియావస్థలో వినిపించే షీషి అను అన్న ధ్వని అంట. వేణురవం అంటే అదేనంట. ఓహో. బ్రహ్మాది అంటే అన్ని కోరికలు, దేవగణాలు మొదలుకొని అన్ని వశంలో ఉంటాయి. స్థావర జంగమాది పదార్థ కోరికను అనుసరించే లన్నీ సమ్మోహిత అంతా జరుగుతుంది. స్థితి చెందటం అంటే పరస్త్రీ మాయ, రాత్రిపూట అంధకారమైనప్పుడు ఇల్లు విడిచి రావటం, ఆత్మలో నిలవకుండా మనసు పంచతత్వాల ఉండటం, తమ తమ భర్తలను అంటే అహంకారాన్ని వదిలేయటం అంట. పుత్ర పరిజనులను అంటే మాయను వదిలేయటం అంట. వస్త్రాలని అపహరించటం, నిరావరణం నిర్వస్త్రం కావటం అంటే సర్వం బ్రహ్మమయ జగత్తు కావటం అంట. పున్నమ నాటి రాసక్రీడ అంటేనేమో అంతటా బ్రహ్మనే చూడటం అంట. మదగజాలతోనూ చానూర ముష్టిగాది అసురులతోనూ కంసుడితోనూ పోరాటం అంటే అంతా మాయ పోరాటం. ద్వారకాపురి అంటే కోటస్థం అంట. అంతా ఒకలాగా ఎలా చదువుతానంటే ఇటుపక్క ఎంత ఒకసారి అటుపక్క ఒకసారి చదివేస్తాను. శ్రీకృష్ణుడు మధుర దేవకి వసుదేవుడు కంసుడు గోకులం నందుడి ఇల్లు గోపగోపికలు యశోద వ్రజం బృందావనం బలరాముడు గోపాలురు గోచారణం ఉల్లంబనం ప్రలంబనం వెన్న దొంగిలించడం యశోద ద్వారా రోలు బంధనం చేతితో రెండు అర్జున యమనార్జున వృక్షాలు పెకిలించడం అనేక మంది అసురులు సంహరించడం యమున మధ్యలో కాళీయదమనం, అగ్నిపానం, ఇంద్రయజ్ఞం, నివారణ, నిషేధం, తన యజ్ఞం ఇంద్రుడు కోపగించి ముస ముసలధారావృష్టి కురిపించడం, గోవర్ధన పర్వతాన్ని శైశవావస్థలో రెండు కాళ్లతోనూ ఒక బండిని తిరగవేయటం, చనుబాలు తాగుతూ పూతనను చంపటం, వేణురవం, బ్రహ్మాది దేవగణాలు మొదలుకొని స్థావర జంగమాది పదార్థాలన్నీ సమ్మోహిత సమ్మోహిత స్థితి చెందటం, పరస్త్రీ రాత్రిపూట ఇల్లు విడిచి రావటం, తమ తమ భర్తలను పుత్ర పరిజనులను వస్త్రాలను అపహరించడం, పున్నమి నాటి రాసక్రీడ మదగజాలతోనూ చాణూరు ముష్టికాది అసురులతోనూ కంసుడితోనూ పోరాటం, ద్వారకాపురి. ఇటుపక్కదంతా ఇది. నెక్స్ట్ అటుపక్క వివరణ అంతా మళ్ళీ చదువుతున్నా. కూటస్థం, మస్తకం, నెత్తి, శరీరం, ఆత్మ, మాయ, కంఠమూలంలో నాలిక పెట్టి ఉంచిన స్థితి, స్థితిపదం, నిలకడ్డ ఏర్పడ్డ చోటు, ఓంకార క్రియ ద్వారాను ఆత్మ శరీరాల సంయోగం ద్వారాను స్థితి ఏర్పడ్డ మీదట యశస్సు కలుగుతుంది, సాగుతున్నది, గతిశీలమైనది. కూటస్థంలో వనం మొదలైనవి చూడటం, బలంతో వాయువును లాగటంతో స్థిరత్వం, త్రికుట, బ్రహ్మరేఖ, పంచస్రోతస్సులు మొదలైన అనేక రకాల క్రియలు, నాలిక స్థానాలన్నీ, గోశబ్దానికి నాలిక అని అర్థం, చారణమంటే తీసుకువెళ్ళటం, అంటే నాలికను తాలు వివరంలోకి తీసుకువెళ్ళటం, నాలికను పైకి లేపటం, నాలికను బాగా లేపటం, చంద్రలోపం, చంద్రుడు కూటస్థంలో కలిసిపోవటం, కీర్తి నెలకొన్నది, మస్తకం ఆగిపోవటం, నిలిచి ఉండటం, సుషుమ్న, ఇడా పింగళ, ఇడా పింగళను రొంటిని విడిచిపెట్టి సుషుమ్నలో ఉండటం, అనేక ఇతర చోట్లకు పోయిన మనసు నాశనం చేయటం, పింగళ నాడి, సుషుమ్న నడిచే దాని పేరు కాలం, కాళీయ జగ జగత్ స్థితి, వాయువు ద్వారా జలం, అగ్ని శుద్ధమై శరీరంలో అగ్ని పుడుతుంది. ఆ వాయువు స్థిరమైన మీదట అగ్నిపానం అంటారు. కూటస్థంలోని బ్రహ్మలో నిలిచి ఉండటం, మనసు ఇతర విషయాల మీదకి పోకుండా అడ్డగించటం, క్రియాపరావస్థ. ఆసక్తితో కళ్ళ ద్వారా లేదా అనుమాన ప్రమాణం ద్వారాను మనస్సు ద్వారాను ఇతర తత్వాల మీద నిలిచి ఒకదాని తరువాత మరొక దాని గురించిన ఆలోచన అనే వర్షం పడటం. ఓంకార క్రియ నిమిత్తం నాలిక చాపి ఎత్తడం, ధారణ చేయడం. క్రియా ప్రాణాయామం ద్వారా కింది నుంచి నెత్తివైపు ప్రాణాన్ని లేపటం. బండిని తిరగవేయటం అంటే ఇదే. రొమ్ములో వాయువును స్థిరం చేసి అనాత్మను నాశనం చేయడం. క్రియావస్థలో వినిపించే she she అన్న ధ్వని అన్ని కోరికలు అన్ని వశంలో ఉంటాయి. కోరికను అనుసరించే అంతా జరుగుతుంది. మాయ అంధకారమైనప్పుడు ఆత్మలో నిలవకుండా మనసు పంచతత్వాలు ఉండటం. అహంకారాన్ని మాయను నిరావరణం నిరస్త్రం కావటం అంటే సర్వం బ్రహ్మమయం జగత్ కావటం, అంతటా బ్రహ్మనే చూడటం, అంతా మాయ కూటస్థం. ఇట్లా పెట్టారు. ఇవన్నీ చిన్న చిన్నగా ఫోటోలు తీసి దాంట్లో పెడతా.
భగవంతుని వదిలేసి అంటే ఆయన్ని దృష్టిలో ఉంచుకోకుండా అన్ని పనులను చేసేవాడు చాలా చెడ్డవాడు. వర్తమాన చంచల మనస్సుకు ఉనికి లేనప్పుడు, మనసులోనే నిలిచినప్పుడు మన్మనావస్థ ప్రాప్తిస్తుంది. అంటే వర్తమాన చంచల మనస్సు వైపు రవంతైనా దృష్టి పెట్టకుండా ఉన్నట్లయితే ప్రాణకర్మ చేస్తూ ఈ విధమైన ఉన్మని లేదా ఉన్మన అంటే బ్రాకెట్లో ఆత్మ విస్మృతి స్థితి పొందినప్పుడే దాన్ని యథార్థమైన ధ్యానావస్థ అంటారు. ఈ విధంగా ఉన్మని ధ్యాన అవస్థను భగవంతుడి వైపు లగ్నం చేసి ఉంచే వాళ్ళ పనులన్నిటినీ ఈశ్వరుడే చేసి పెడతాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మూడు వందల అరవై రెండవ పేజీ యోగ సాధన రహస్యాలు తొమ్మిదో అధ్యాయము పదహారవ భాగము సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.